అందరికీ జై శ్రీరామ్ అండి. అందరూ ఆనందంగా ఉండాలి. మీతో ఒక మంచి విషయం పంచుకుంటున్నాను. వేములవాడ దగ్గర పది కిలోమీటర్ దూరంలో గర్షకుర్తి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక మహానుభావుడు నూట ఇరవై ఆరు రోజులుగా మహాభారత ప్రవచనం చెప్తున్నారండి. గ్రామం గ్రామమంతా అక్కడే కూర్చుంటుంది. చుట్టుపక్కల అనేక గ్రామాలు కదులుతూ ఉన్నాయి. రేపు అంటే ఆదివారం నాడు మేము ఆ గ్రామానికి వెళ్తున్నాం, ఆ విశేష కార్యక్రమంలో భాగస్వామి కావడానికి. మా శ్రీనివాస సేవా సంస్థ వాళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఆహ్వానించారు. అలాంటి మహత్తరమైన ప్రదేశానికి వెళ్తుంటే దాన్ని మీ అందరితో పంచుకోవడం మాకు ఆనందాన్ని ఇస్తుంది. దయచేసి మీరు ఎవరైనా సరే గర్షకుర్తి గ్రామం ఇలాంటి మంచి విషయాల్ని ప్రచారం చేయండి. ఇలాంటి మంచి విషయాలకి సమయం కేటాయించండి. ఈ మధ్య ప్రవచనం చెప్పేవాళ్లే తగ్గిపోయారని, అసలు లేరని చెప్పవచ్చు. ఈయన గారు ఏమీ ఆశించకుండా ప్రవచనం చెప్తున్నారు. ఆ గ్రామం అంతా కూడా మద్యము మాంసము మానేసి అద్భుతంగా ఆ గ్రామం ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంగా మారిపోయింది. జై శ్రీరామ్. అందరికీ శుభం జరగాలండి.